పచ్చిరొట్ట ఎరువులతో భూమి సారవంతంగా మారి అధిక దిగుబడి వస్తోందని మండల వ్యవసాయ అధికారి ఝాన్సీ తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మంగళవారం జీలుగ విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వం నుండి యాభై శాతం సబ్సిడీపై నూట ముప్పై బస్తాల జీలుగు సరఫరా చేస్తున్నామని అన్నారు. జీలుగు విత్తనాలు కావాల్సిన రైతులు కార్యాలయంలో సంప్రదించాలన్నారు. త్వరలోనే జనుము విత్తనాలు అందుబాటులోకి వస్తాయని, రైతులు పచ్చిరొట్ట విత్తనాలు చేసుకుని అధిక దిగుబడి పొందాలని కోరారు.
వెల్దుర్తి మండలానికి పచ్చిరొట్ట ఎరువులకు సంబంధ పచ్చిరొట్ట విత్తనాలకు సంబంధించి జీలుగలు వచ్చాయండి. నూట ముప్పై మూడు బ్యాగులు వచ్చాయి. పొద్దున్న నుంచి సేల్ స్టార్ట్ చేసాము. లాస్ట్గా one twenty one thirty bags వరకు సేల్ చేసామండి. ఇంకా పచ్చి పెద్ద జనుము విత్తనాలు వచ్చేది ఉంది. ఒక రెండు రోజుల్లో రాగానే తెలియజేస్తాము. అవి కూడా రైతులందరూ పచ్చిరొట్ట విత్తనాలు విత్తి నేల సారాన్ని పెంచుకొని మంచి ఆరోగ్యవంతమైన పంటలు పండించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ఫర్దర్ ఇండెంట్స్ కూడా వస్తే తెలియజేస్తాము. ఇప్పుడు వచ్చిందైతే కొంచెమే పెట్టాము. త్రీ థౌజండ్ క్వింటాల్స్ ఇండెంట్స్ పెడితే వన్ థర్టీ త్రీ బ్యాగ్స్ మాత్రమే వచ్చినాయి. సప్లై కొంచెం లేట్ ఉంది. రైతులు అందు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి తీసుకోవడం జరిగింది. మిగతా లోడ్ కూడా వచ్చినప్పుడు వెంటనే తెలియజేయడం జరుగుతుంది.